రానున్న రోజుల్లో సోలార్ వినియోగం పెరగాలని కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఏలూరి సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు కాకినాడ బార్ అసోసియేషన్ సీనియర్ సభ్యులు ఎస్ రఘునాథ్ ఇటీవల మరణించారు రఘునాథ్ జ్ఞాపకార్థం ఆయన కుమారుడు రాజేంద్ర కాకినాడ బార్ అసోసియేషన్ భవనంలో సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేసే నిమిత్తం రెండు లక్షల రూపాయలను బార్ అసోసియేషన్ కమిటీకి విరాళంగా ఇచ్చారు ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు ఏలూరి సుబ్రహ్మణ్యం చెక్కపల్లి వీరభద్రరావు మాట్లాడుతూ బార్ అసోసియేషన్కు కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తున్నాయని భవనంపై సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తే అసోసియేషన్కు సొమ్ము ఆదా అవుతుందని మరిన్ని నిధులు సమకూర్చి త్వరితగతిన ను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నందుకు సహకరించిన సీనియర్ న్యాయవాది జె ప్రభాకర్ కు రఘునాథ్ కుమారుడు రాజేంద్రకు బార్ అసోసియేషన్ కమిటీ కృతజ్ఞతలు తెలిపారు మా భారతశేషన్ సీనియర్ సభ్యులు రఘునాథ్ ఎస్ రఘునాథ్ అయిన అకాల మరణం చెందారు సడన్గా కాలం చేశారు వారి కుమారుడైన రాజేంద్ర ఎస్ రాజేంద్ర సాఫ్ట్వేర్ ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు ఆయన ఆ తండ్రి జ్ఞాపకార్థం భారతశ్రకి సోలార్ ప్రాజెక్ట్ కోసం టూ ల్యాక్స్ క్యాష్ డొనేషన్ చేశారు చాలా సంతోషించవలసిన విషయం గర్వించగ్గ విషయం ప్రస్తుతం మానవతా విలువలు పడిపోతున్న రోజుల్లో తండ్రి కాలం చేసిన తర్వాత ఆ సెంట్రీ జ్ఞాపకార్థం కన్నడ భారతదేశం సభ్యులు సామ్రాజం రఘునాథ్ గారి అకాల మరణం ప్రమాదోత్సారితో అకాల మరణం చెందారు వారి కుమారుడు మన భారత వారి నాన్నగారు రఘునాథ్ గారి జ్ఞాపకార్థం రెండు లక్షల రూపాయలు సోలార్ నిమిత్తం ఇవ్వటం భారతదేశం అంతా కూడా చాలా గుర్తుంచుకునే విషయం वारि वरिब सभ्युक असोसिएसन तरफु एगिक्युटिभ कमिटी तरफना प्रत्येक धन्यवाद